పోలవరానికి సంబంధించి పెద్దలు ఫైనాన్స్ మినిస్టర్ బుగ్గన రాజేంద్రనాథ్ గారు దాదాపు మూడు రోజుల నుంచి త్రీ ఫోర్ డేస్ నుంచి కూడా ఫైనాన్స్లో కానీ ఫైనాన్స్ మినిస్ట్రీ కానీ వివిధ రకాల మంత్రి గారిని కలుస్తూ అధికారులు, మా ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఇద్దరు, ఫైనాన్స్ అండ్ వాటర్ సెక్రటరీ కూడా అందరినీ కూడా కలుస్తూ ఏదైతే పోలవరం ఇంకా కూడా కలుస్తూ ఉన్నారు. ఈరోజు జలశక్తి మినిస్టర్ గారిని కలవటం జరిగింది. ఈరోజు ఇద్దరం కూడా రిప్రజెంటేషన్, సీఎం గారు రిప్రజెంటేషన్ ఇవ్వటం, ఏదైతే వాళ్ళ పదిహేడులో జరిగిన పొరపాటు వాళ్ళ పోలవరం ప్రాజెక్ట్ సార్ ఇబ్బందులు ఉన్నాయి అన్నీ కూడా కూడా వివరించడం, దాన్ని కూడా మంత్రి గారు స్పష్టంగా దాని మీద నాకు పూర్తిగా అవగాహన ఉంది, ఖచ్చితంగా దానికి సంబంధించి ఏదైతే ఈరోజు మనం వెళ్ళకపోతే ఇంత ఖర్చు పెట్టి కూడా ప్రాజెక్ట్ ఇబ్బంది పడే పరిస్థితి అని, అని ఆయన కూడా చెప్పడం జరిగింది. సో దాని తగ్గట్టు ఖచ్చితంగా కూడా దాని పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి తప్పకుండా ఖచ్చితంగా చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే డ్రింకింగ్ వాటర్ సంబంధించి కాంపోనెంట్ కూడా ఏదైతే తీసివేశారో దాన్ని కూడా ఏదైతే ఫోర్టీన్ యాక్ట్ ప్రకారం మనకు ఉంది కాబట్టి దాన్ని కూడా రిక్వెస్ట్ చేసాం, దాన్ని కూడా తప్పకుండా సానుకూలంగా స్పందించి సాయం చేస్తారని చెప్పారు. అలాగే ఆర్ఎన్ఆర్కి సంబంధించి కూడా తప్పకుండా ఎంత అవసరం అవుతుందో తప్పకుండా ఏదైతే రివైజ్డ్ కాస్ట్కి సంబంధించి దాన్ని కూడా సానుకూలంగా స్పందించి తొందరలోనే కూడా ఒక పదిహేను ఇరవై రోజుల లోపలనే ఆయన కూడా పోలవరానికి సంబంధించి ఒకసారి ఆహ్వానించాం. మీరు వచ్చి చూసి ప్రత్యక్షంగా దాన్ని కూడా ఆ ప్రాజెక్ట్ ఏ విధంగా జరుగుతూ ఉంది, అలాగే ఆర్ఎన్ఆర్కి సంబంధించి ఏ విధంగా కూడా ప్రిపేర్ అవుతా ఉన్నాం అన్నీ కూడా ఒకసారి మీరు కూడా వచ్చి చూడాలని ఆహ్వానిస్తున్నాం. ఆయన కూడా పదిహేను రోజుల లోపలే వస్తానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అలాగే అనేక రకాల ఇష్యూస్ ఏ విధంగా దీన్ని పూర్తి చేయబోతున్నాం, టైం లైన్ ఏంది, ఏ విధంగా పీపీఏ సిడబ్ల్యూసి ఏ విధంగా కోఆర్డినేషన్ చేసి వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారమే వెళ్తామని చెప్పి కూడా చెప్పాం. అందరం కూడా అదే ప్రకారంగా వెళ్ళి ఖచ్చితంగా కంప్లీట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఆయన వాళ్ళు వెరీ పాజిటివ్ రెస్పాన్స్ రావడం జరిగింది. ఏదైతే త్రీ డేస్ నుంచి కూడా రాజేంద్ర వివిధ రకాల ఫైనాన్స్ కానీ అన్నీ కూడా మా అందరితో కూడా మాట్లాడుతూ ఒక పాజిటివ్ మూడ్ లోపల పాజిటివ్గానే అందరూ కూడా సహకరించడం సంతోషం.
Sir sir.